శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం రావివలసలో స్వయంభూగా వెలసిన ఎండల మల్లికార్జున స్వామి వారికి ఒక ప్రత్యేకత ఉంది. అన్ని ప్రదేశాలలో శివుడికి ఆలయాలు ఉన్నాయి. కానీ ఎండల మల్లికార్జున స్వామికి ప్రత్యేకించి ఆలయం లేదు. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఆ స్వామి నేటికి కొండ మీద ఆరుబయటే కొలువై ఉన్నాడు. అంతేకాకుండా కొండ మీద కొలువైన శివలింగం అతి పెద్దది. ఇంత పెద్ద శివలింగం దేశంలోని ఏ ఆలయంలోనూ లేదు. మహాశివరాత్రిని పురస్కరించుకుని ఎండల మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తులు అధిక సంఖ్యలో రానున్న సందర్భంగా ఆలయ అధికారులు విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. స్వయంభుగా వెలసిన అతి పెద్ద ఈ శివలింగాన్ని దర్శించుకుంటే కోర్కెలు తీరుతాయని భక్తుల నమ్మకం. కలియుగ కైలాసంగా రావివలస ఎండల మల్లికార్జున స్వామి ప్రసిద్ధి చెందాడు. మల్లికార్జునుణ్ణి దర్శించుకునేందుకు జిల్లావాసులతో పాటు ఉత్తరాంధ్ర, ఒడిశా నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు దేవాదాయ అధికారులు.